Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన వ్యవసాయ సలహాదారు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి విజ్ఞప్తి. మే పదమూడవ తారీఖున జరగబోవు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా రఘురామిరెడ్డిని, ఎంపీగా అవినాష్ రెడ్డిలను గెలిపించి మళ్లీ జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా చేయాలని తన అభిమానులు, బంధువులను, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మైదుకూరు ఓటర్ మహాశయులకు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి నమస్కారం చేయటం ఏమనగా, మెయిన్ ముఖ్యంగా దూర్ మండల ప్రజలు మరియు నా బంధువులు, నా సహచరులు, నా శ్రేయోభిలాషులు, మొత్తం ఎవరైతే నా మీద అభిమానం ఉండే వాళ్ళందరూ కూడా నా విజ్ఞప్తి మేరకు ఖచ్చితంగా రఘురామరెడ్డి గారికి, ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, రఘురామరెడ్డిని మూడో తూరి గెలిపించి హ్యాట్రిక్ కొట్టేదగిన ఎంపీ గారికి కూడా అదేవిధంగా ఘనమైన మెజారిటీ తీసుకొచ్చేటట్టుగా మీరందరూ కృషి చేయాలని చెప్పి నా శ్రేయోభిలాషులు అందరూ కూడా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మహేషులకు ప్రేరేపించి ఓట్లు వేసేటట్టుగా ప్రతి ఒక్కరు కృషి చేసి దూర్ మండలంలో అత్యధిక మెజారిటీ తెప్పించేటట్టుగా కృషి చేయాల్సిందిగా ముఖ్యంగా మన బంధువులను, శ్రేయోభిలాషులను అందరినీ కోరుతున్నాను. పద్నాలుగులో కల్లెబొల్లి మాటలు చెప్పి రుణమాఫీ అని చెప్పి బంగారు మహిళల యొక్క బంగారు ఇడిపించి వాళ్ళ మెడల్లో వేస్తానని చెప్పేసి ఎన్నో చెప్పి చెప్పినటి అన్నీ కూడా చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు. విద్య, వైద్యము, ఇల్లు ప్రతి ఒక్కటి కూడా చేసి పెద్దవాళ్ళ అంటే ధనికులతో పోటీ పడేలాగున పేదలు కూడా అభివృద్ధి చెందాలనే దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి చేసిన చెప్పినటివన్నీ తొంభై తొమ్మిది పర్సెంట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన చెప్తాను, ధైర్యంగా చెప్తాను, నా వల్ల మీకు మేలు జరిగింటే నాకు ఓటేయండి, లేదంటే వాళ్ళకి ఓటేసుకోమని చెప్పాడు. అటువంటి ధైర్యం దమ్ము ఉండే వ్యక్తి అయితే చంద్రబాబు నాయుడు చెప్పమండి నేను ఇది చేసినని. లేదు, కళ్ళబుల్లి మాటలు చెప్పడమే చంద్రబాబు నాయుడు పని. కాబట్టి మనకు అన్ని రకాల చెప్పిన మాట నెరవేర్చి అన్ని సహాయాలు చేసే వ్యక్తి, మనందరికీ మాట నిలబెట్టుకొని చెప్పినట్టు చేసే వ్యక్తి కావాలన్నా, నువ్వు ఒట్టి మాటలు చెప్పి చేస్తానని చెప్పి ఎగరగొట్టే వ్యక్తి కావాలన్నా తేల్చుకొని మీరు తప్పకుండా ఒక ఓటు ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారికి, ఒక ఓటు అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.